Welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. Welcome to Shravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. లడ్డూ వివాదం, నేతలకు టీడీపీ కీలక ఆదేశాలు. బాలీవుడ్ ప్రముఖ నటుడు గోవిందాకు బుల్లెట్ గాయాలు. డిసెంబర్ ఇరవై ఐదున గేమ్ చేంజర్ విడుదల, Dil Raju. Bangladesh all out, Bharat target ninety five. ఏపీలో నూతన మద్యం విధానం ఖరారు, నేటి నుంచి దరఖాస్తులు. భద్రాచలం జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలను సందర్శించిన భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు. కేటీఆర్ కాన్వాయ్ని అడ్డుకున్న కాంగ్రెస్ శ్రేణులు. అక్టోబర్ మూడున ఓటీటీలోకి విజయ్ the goat. Nepal వరదల్లో రెండు వందల పదిహేడు మంది మృతి. థాయిలాండ్లో ఘోర ప్రమాదం, మంటల్లో చిక్కుకున్న స్కూల్ బస్సు, ఇరవై ఐదు మంది మృతి. తిరుమల లడ్డూ అంశంలో సీఎం చంద్రబాబు ప్రభుత్వంపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసిన నేపథ్యంలో తమ నేతలకు టీడీపీ కీలక ఆదేశాలిచ్చింది. కోర్టు న్యాయమూర్తులపై విమర్శలు, వ్యతిరేక వ్యాఖ్యలు చేయొద్దని స్పష్టం చేసింది. ఈ వ్యవహారంలో వాస్తవాలే ప్రజలకు చెప్పాలని కోరింది. చంద్రబాబు శ్రీవారి భక్తుడని ల్యాబ్ నిర్ధారించిన తర్వాతే నెయ్యిలో కల్తీ జరిగిందనే విషయం ప్రజలకు చెప్పారని తెలిపింది. బాలీవుడ్ ప్రముఖ నటుడు గోవిందా ఇంట్లో గన్ మిస్ఫైర్ అయింది. ఇవాళ తెల్లవారుజామున ఆయన ముంబై నుంచి కోల్కతాకు బయలుదేరుతూ తన లైసెన్స్డ్ గన్ను బాక్సులో పెడుతుండగా కింద పడింది. అది పొరపాటున పేలడంతో కాలులోకి బుల్లెట్ దూసుకెళ్లింది. కుటుంబ సభ్యులు ఆయన్ను వెంటనే ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం గోవింద ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా శంకర్ తెరకెక్కిస్తున్న గేమ్ చేంజర్ సినిమా విడుదలపై నిర్మాత దిల్ రాజు క్లారిటీ ఇచ్చారు. డిసెంబర్ ఇరవై ఐదున గ్రాండ్ గా రిలీజ్ చేస్తామని రామచ్చా మచ్చా ఈవెంట్ లో ఆయన ప్రకటించారు. అయితే గతంలో డిసెంబర్ ఇరవై తేదీన రిలీజ్ చేస్తామని అనౌన్స్ చేయగా వరుస సెలవులు ఉండడంతో క్రిస్మస్ కి ప్లాన్ చేశారు. కాగా సంక్రాంతికి మెగాస్టార్ చిరంజీవి విశ్వంబర రిలీజ్ కానుంది. బంగ్లాదేశ్ తో జరుగుతున్న రెండో టెస్ట్ మ్యాచ్ చివరి రోజు టీమిండియా బౌలర్లు చెలరేగారు. ఇరవై ఆరు రెండు ఓవర్ నైట్ స్కోరుతో ఇవాళ బ్యాటింగ్ ప్రారంభించిన బంగ్లాను నూట నలభై ఆరు పరుగులకే కుప్పకూల్చారు. దీంతో భారత్ విజయానికి తొంభై ఐదు పరుగులు కావాల్సి ఉంది. రెండో ఇన్నింగ్స్ భారత బౌలర్లు అశ్విన్ మూడు, జడేజా మూడు, బూమ్రా మూడు, ఆకాష్ దీప్ ఒక వికెట్ తీసుకున్నారు. ఇక తొలి ఇన్నింగ్స్లో బంగ్లా రెండు వందల ముప్పై మూడు పరుగులు చేయగా భారత్ రెండు వందల ఎనభై ఐదు పరుగులు చేసి యాభై రెండు పరుగుల ఆధిక్యాన్ని సాధించింది. ఏపీలో రెండేళ్ల కాల పరిమితితో నూతన మద్యం విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఖరారు చేసింది. ఈ ఏడాది అక్టోబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్ ముప్పై వరకు ఈ విధానం అమలులోకి రానుంది. మొత్తం మూడు వేల మూడు వందల తొంభై ఆరు మద్యం దుకాణాలకు లైసెన్సులు జారీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. మంగళవారం ఉదయం పది గంటల నుంచి దరఖాస్తుల స్వీకరణ ప్రారంభం కానుంది. అక్టోబర్ తొమ్మిది వరకు దరఖాస్తు గడువు, పదకొండున లాటరీ తీసి లైసెన్స్ ఖరారు చేస్తారు. పన్నెండు నుంచి లైసెన్సులు తీసుకున్న వారు మద్యం దుకాణాలు ప్రారంభిస్తారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Welcome back. Bhadrachalam జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలను భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు సందర్శించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ విద్యార్థులు బాగా చదువుకొని మంచి స్థాయికి రావాలని తెలిపారు. తాను కూడా ప్రభుత్వ స్కూల్లో చదువుకొని డాక్టర్ అయ్యి ప్రజలకు సేవ చేస్తున్నా అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భోగాల శ్రీనివాస్ రెడ్డి, భీమవరపు వెంకటరెడ్డి, శ్రీనివాస్, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు. మూసీ పరివాహక ప్రాంతంలో కూల్చివేతల బాధితులకు భరోసానిచ్చేందుకు వెళ్తున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ను కాంగ్రెస్ కార్యకర్తలు అడ్డుకున్నారు. కేటీఆర్ వాహన శ్రేణిని అడ్డుకుని ఆయనకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ శ్రేణులకు మధ్య తోపులాట సాగింది. పోలీసులు జోక్యం చేసుకుని ఇరు వర్గాలను అదుపు చేశారు. చాదర్ఘాట్ ముషీరాబాద్ మూసీ పరివాహక ప్రాంతంలో ఇళ్ల కూల్చివేతల బాధితులకు భరోసానిచ్చేందుకు కేటీఆర్ వెళ్తున్న క్రమంలో ఈ ఘటన చోటు చేసుకుంది. మంత్రి కొండా సురేఖపై బీఆర్ఎస్ సోషల్ మీడియాలో అభ్యంతరకర పోస్టుల పట్ల నిరసనగా కాంగ్రెస్ కార్యకర్తలు కేటీఆర్ కాన్వాయ్ను అడ్డుకున్నారు. అలాగే మూసీ ప్రక్షాళనకు ప్రభుత్వం చేపట్టిన చర్యలపై బీఆర్ఎస్ నేతలు రాజకీయం చేస్తున్నారని, అనవసరంగా ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ వారిని రెచ్చగొడుతున్నారంటూ కాంగ్రెస్ నాయకులు ఆరోపించారు. దళపతి విజయ్ నటించిన the goat చిత్రం ఓటీటీ విడుదల ఖరారైంది. ఈ చిత్రం అక్టోబర్ మూడవ తేదీ నుంచి నెట్ఫ్లిక్స్ వేదికగా ప్రసారం కానుంది. ఈ మేరకు తాజాగా చిత్ర యూనిట్ అప్డేట్ ఇచ్చింది. స్క్రీన్ ప్లే స్పెషలిస్ట్ వెంకట ప్రభు దర్శకత్వం వహించిన ఈ సినిమా సెప్టెంబర్ ఐదున విడుదలై బాక్సాఫీస్ ముందు పర్వాలేదనిపించింది. విజయ్ హీరో, విలన్ పాత్రల్లో అలరించారు. పొరుగు దేశం నేపాల్ను భారీ వర్షాలు ముంచెత్తాయి. ఈ కారణంగా వరదలు సంభవించి కొండచర్యలు విరిగిపడడం వల్ల మృతి చెందిన వారి సంఖ్య రెండు వందల పదిహేడుకు చేరింది. ఇంకా ఇరవై ఎనిమిది మంది ఆచూకీ లభించలేదు. నూట నలభై మూడు మంది గాయపడ్డారు. నేపాల్ పోలీస్ బలగాలు ఇప్పటికీ రెస్క్యూ ఆపరేషన్స్ కొనసాగిస్తున్నాయి. కాగా బాధితుల కోసం ప్రభుత్వం మూడు రోజులు సంతాప దినాలను ప్రకటించింది. స్కూల్ బస్సులో మంటలు చెలరేగడంతో ఇరవై ఐదు మంది చిన్నారులు మృత్యువాత పడ్డారు. ఈ ఘోర ప్రమాదం థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లో చోటు చేసుకుంది. పాఠశాల విద్యార్థులు వాళ్ళ టీచర్ను తీసుకెళ్తున్న ఓ బస్సు మంటల్లో చిక్కుకుంది. సెంట్రల్ ఉత్తాయి తాని ప్రావిన్స్ నుంచి తిరిగి వస్తుండగా ఈ ఘటన జరిగింది. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో మొత్తం నలభై నాలుగు మంది ప్రయాణిస్తున్నారు. విద్యార్థులు ట్రిప్కు వెళ్లి వస్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. బులెటిన్ హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. లడ్డూ వివాదం, నేతలకు టీడీపీ కీలక ఆదేశాలు. బాలీవుడ్ ప్రముఖ నటుడు గోవిందాకు బుల్లెట్ గాయాలు.
డిసెంబర్ ఇరవై ఐదున గేమ్ చేంజర్ విడుదల. Dil Raju. Bangladesh all out, Bharat target ninety five. ఏపీలో నూతన మద్యం విధానం ఖరారు, నేటి నుంచి దరఖాస్తులు. భద్రాచలం జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలను సందర్శించిన భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు. కేటీఆర్ కాన్వాయ్ని అడ్డుకున్న కాంగ్రెస్ శ్రేణులు. అక్టోబర్ మూడున ఓటీటీలోకి విజయ్ the goat. Nepal వరదల్లో రెండు వందల పదిహేడు మంది మృతి. థాయిలాండ్లో ఘోర ప్రమాదం, మంటల్లో చిక్కుకున్న స్కూల్ బస్సు, ఇరవై ఐదు మంది మృతి. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.